తెలుసు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయిన నియోజకవర్గాల్లో మంగళగిరి నియోజకవర్గం ఒకటి. ఎందుకు అంటే అక్కడ నారా లోకేష్ పోటీ చేయడం జరుగుతుంది. ఈసారి నారా లోకేష్ ఎలా అయినా గెలవాలని పట్టుదలతో అక్కడ కొన్ని నెలల నుంచే గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసుకొని అక్కడ ఉన్న ప్రజలతో కలిసి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవడం జరిగింది. దానివల్ల అయితే ప్రజలు లోకేష్కి అయితే అట్రాక్ట్ కావడం జరిగింది. దీనివల్ల ఏంది అంటే లోకేష్కి ఈసారి గెలవడానికి అయితే అక్కడ అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ అంశాలే కాకుండా లోకేష్కి మనందరికీ తెలుసు కదా, రాజధాని మంగళగిరి పరిసర ప్రాంతాల్లో అప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది కదా. అలా ఏర్పాటు చేసిన రాజధానిని అక్కడ ఉన్న డెవలప్మెంట్ ప్లేస్ని ఒక్కసారిగా రాజధాని అక్కడ నుంచి రీప్లేస్ చేయడం, రాజధాని అక్కడ లేదు అని చెప్పడం అక్కడ వైసీపీ ప్రభుత్వం మీద కూడా తీవ్రమైన వ్యతిరేకత రావడానికి అయితే కారణమైంది. ఈ సందర్భంగా ఏం జరిగిందంటే అక్కడున్న ప్రజల్లో వైసీపీ మీద వ్యతిరేకత, రాజధాని ఎత్తివేయటం ఇలాంటి పరిస్థితుల్లో అదే సమయంలో లోకేష్ ప్రజల దగ్గరికి మంచిగా కావడం, ప్రజలతో మమేకం కావడం, అక్కడ గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసుకోవడం, ఇలాంటి అన్నిటి పరిస్థితులు అయితే అక్కడ లోకేష్ ఈసారి విజయం ఖాయమైనట్లయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా అటు ఈ యొక్క విషయాన్ని వైసీపీ కూడా tdp కూడా అంగీకరించింది. ఎందుకంటే అక్కడ లేటెస్ట్గా వస్తున్న సర్వేల ప్రకారం అక్కడ క్లియర్గా లోకేష్ గెలుస్తారని చెప్పేసి అనుకుంటున్నారు.